హాయ్ హలో అందరికీ, welcome to our channel Shilparaj vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటూ ఈరోజు వచ్చేసి third January two thousand twenty six అనమాట. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అట్లా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. వ్లాగ్ ఏంటి అంటే మీకు ఆల్రెడీ తమ్నేలో తెలిసిపోయి ఉంటుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ముచ్చట్లు అని చెప్పేసి కా- కొన్ని మాట్లాడుకుందాం అనమాట. యాక్చువల్గా ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది నా లైఫ్లో ఇ- ఇలాంటి ఇయర్ ఇంకెప్పుడు రాకూడదని అయితే నేను కోరుకుంటాను. ఎందుకంటే నేను అన్ని లాస్ అయ్యాను అనమాట. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది నా లైఫ్లో the worst year అనమాట. అది ఎందుకు ఏంటి అనేది నేను ఏ ఏ మంత్లో ఏమేమి జరిగింది అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఆ, వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలానే ఒక్క లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్లో మీకైతే వస్తుంది. ప్లీజ్ నాకు కూడా సపోర్ట్ చేయండి, మంచి మంచి కంటెంట్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా అలానే లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గురించి చెప్పాలి అంటే నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా కొన్ని పాయింట్స్ అయితే తీసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది చాలా బాగా కలిసి వచ్చిందనమాట. కలిసి రావడం మీన్స్ నేను చాలా ఆ, సంపాదించుకున్నాను, ఆ, అందులోనూ చాలా దక్కించుకున్నాను అనమాట. ఆ ఏమైతే నేను దక్కించుకున్నానో అవన్నీ నేను ట్వంటీ ఫైవ్లో పోగొట్టుకున్నాను అనమాట. నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నవంబర్లో నేను కన్సీవ్ అయ్యాను. యాక్చువల్గా ఆ కన్సీవ్ అయ్యిండేది నాకు జనవరి టెన్త్ అబార్షన్ అయ్యిందనమాట. ఎందుకు అంటే అది twins baby, two heart beats కూడా ఫస్ట్ అయితే ఆ, కొంచెం తక్కువ ఉన్నింది. దాని తర్వాత అయితే హార్ట్ బీట్ ఇంప్రూవ్ అయ్యింది. నాకు బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పారు, కంప్లీట్లీ బెడ్ రెస్ట్. నేను కొన్ని కారణాల వల్ల కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోలేకపోయాను. దానివల్ల baby two two babies heart beat కూడా అక్కడే స్టాప్ అవ్వడం వల్ల నాకు జనవరి టెన్తే అబార్షన్ అయ్యిందనమాట. ఆ సిచ్యువేషన్ అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ కూడా ఆ, చేయలేదు, అలానే ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేను అనమాట. చాలా అంటే చాలా లో అయిపోయాము ఆ సిచ్యువేషన్ అయితే మేము. ఇంకా అప్పటికి మా సిచ్యువేషన్ ఎట్లయిపోయింది అంటే ఆ బేబీ అందులోనూ వన్ బేబీ అబార్షన్ అయినా ఎంతో బాధగా ఉంటుంది. అలాంటిది ట్విన్స్ బేబీ అబార్షను మేము కన్సీవ్ అయినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో దానికి హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ బాధపడిపోయామన్నమాట. ఎగ్జాంపుల్ అంటే మేము హాస్పిటల్కి వెళ్ళి హార్ట్ బీట్ నాకు స్కానింగ్లో ఎన్టీ స్కాన్కి వెళ్ళినప్పుడైతే హార్ట్ బీట్ రాలేదని చెప్పేశారు. ఇంకా బేబీ లేదు, హార్ట్ హార్ట్ బీట్ లేదు అని చెప్పగానే ఇంకా నేను మా హస్బెండ్కి చెప్తూనే ఉన్నా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడే, ఇంకా హార్ట్ బీట్ లేదని చెప్తున్నారు, నాకు అర్థమైపోయింది, ఇంకా అబార్షన్ చేయాలనుకుంటాను అది ఇది అని. కానీ లిటరలీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్కి ఎక్కడో కాన్ఫిడెన్స్ ఉండింది, లేదు ఉంటుందిలే ఉంటుందిలే అని తీసుకెళ్లారు. తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా డాక్టర్ చెప్పగానే మేము డాక్టర్తో కూడా ఏం మాట్లాడలేదు. వాళ్ళు డిసైడ్ చేసుకోమన్నారు, టాబ్లెట్స్ తీసుకుంటారా లేకపోతే డైరెక్ట్ అబార్షన్ చేయించుకుంటారా అని.
మేము ఏమి మాట్లాడలేక జస్ట్ ఇట్లా బయటికి వచ్చేసి హాస్పిటల్ స్టెప్స్ మీద కూర్చొని అయితే ఏడ్చేసామన్నమాట. చాలా అంటే చాలా బాధపడినాము. ఫస్ట్ కన్సీవ్ నా లైఫ్లో నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ, ఆ ట్విన్స్ బేబీని నేను ఆ జనవరి మంత్లో అలా కోల్పోవడం అయితే చాలా అంటే చాలా బాధగా ఉండింది. Two thousand twenty five starting నుంచే నాకు బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అయిపోయిందేమో అని నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. ఆ టైంలో హెల్త్ పరంగానే కాకుండా ఫైనాన్షియల్గా కూడా చాలా అంటే చాలా వీక్లో ఉన్నాము. దాని తర్వాత మేము టాబ్లెట్స్ తీసుకొని ఇంకా దీని గురించి ఇంకా అబార్షన్ అయిన తర్వాత హెల్త్ పరంగా కూడా చాలా లో అయిపోయాము. ఆ జనవరి మంత్ అంతా అలా గడిచిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ మంత్ వచ్చేసి మాకు ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో ఏమైంది అంటే మేము ఒక చెప్పుకోవడానికి స్మాల్ అమౌంట్ కానీ ఆ సిచ్యువేషన్లో మాకు చాలా పెద్ద అమౌంట్ అనమాట. ఫిబ్రవరి మంత్లో మేము కొంత అమౌంట్ని అయితే లాస్ అయ్యాం. లాస్ అవ్వడం మీన్స్ పోగొట్టుకున్నాం అనమాట. లిటరలీ మేము బ్యాగ్ స్కూటీలో పెట్టాము, కానీ అది దొంగతనం జరిగింది. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఇంతవరకు ఇది మా ఫ్యామిలీలో ఎవ్వరికి కూడా తెలీదు. అసలు దీన్ని ఎక్కడా కూడా మేము షేర్ చేసుకోలేదు. కానీ నా two thousand twenty five losses కాబట్టి నేను చెప్పాలి అని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అంతే. ఈ వ్లాగ్ చూసిన తర్వాత మమ్మల్ని ఎవరెవరు అడుగుతారో తెలీదు, కానీ అమౌంట్ అయితే పోగొట్టుకున్నాము. అది కూడా మాకు ఒక పెద్ద లాస్ అని చెప్పొచ్చు. ఇంకా అప్పుడు two thousand twenty five amount మళ్ళీ అయితే మాకు రిటర్న్ రాలేదు. ఇంకా అది కూడా వదిలేసుకున్నాము. ఇంకా మార్చ్ నెల మొత్తం ఎలా అయిపోయింది అంటే నాకు జాబ్ లేదు. అలానే మేము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక మెడికల్ షాప్ అయితే పర్చేస్ చేసామన్నమాట ఆగస్ట్లో. అది కూడా నేను ఒకరి మీద డిపెండ్ అయ్యి ఒక మెడికల్ షాప్ని అయితే తీసుకున్నాను. ఆ మెడికల్ షాప్ తీసుకున్నప్పుడు ఒక త్రీ టు ఫోర్ మంత్స్ బాగానే నడిచింది, నాకు కూడా ప్రాబ్లం లేదు. Because అప్పుడు నేను ఇంకా జాబ్కి వెళ్ళేదాన్ని. ఇంకా ఆ మధ్యలో నేను కన్సీవ్ అవ్వడం వల్ల జాబ్ మానేశాను. వితౌట్ అర్నింగ్స్ అమౌంట్ పెట్టుకోకుండా మొత్తం నేను లోన్ మీద అయితే ఫైవ్ ల్యాక్స్ లోన్ తీసుకొని మెడికల్ షాప్ని పర్చేస్ చేశాను సెకండ్స్లోది. సో కానీ ఆ అమౌంట్ని నేను ఎలానో మెడికల్ షాప్ రన్ అవుతూ ఉంటుంది కాబట్టి దానికి ఈఎంఐలు పే చేసుకోవచ్చులే అనే ఉద్దేశంతో తీసుకున్నాను. చాలామంది చెప్పారు, మా పేరెంట్స్ చెప్పారు, మా అత్తయ్య చెప్పారు, వద్దు ఈ రిస్క్ అంతా తీసుకోవద్దు ఇప్పుడే కొంచెం చూద్దామని. కానీ మనకు కూడా ఏదో ఒక ఆపర్చునిటీ వచ్చింది, ఎందుకు దీన్ని పోగొట్టుకోవడం అన్నట్టు నేను కూడా సరేలే తీసేసుకుందాము, ఆ దాంట్లో వచ్చిన ఇన్కమ్ ఏదైతే ఉంటుందో ప్రాఫిట్ దాన్ని మొత్తం దానికే ఈఎంఐలా కట్టేస్తే ఆఫ్టర్ టూ ఇయర్స్ అయినా మనకు షాపు చేతిలోకి వస్తుంది కదా అన్నట్టు నేను ఒకరి మీద డిపెండ్ అయ్యి నేను షాప్ అయితే పర్చేస్ చేశాను అనమాట.
అది నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మార్చ్ నుంచి నాకు చాలా ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. అసలు ఆ మెడికల్ షాప్ రన్ అవ్వడం కూడా పూర్తి లాస్లో రన్ అయింది. వన్ రూపీ కూడా ప్రాఫిట్ లేదు. ప్రాఫిట్ లేకపోవడంతో పాటు నేను ఎవరి మీద అయితే డిపెండ్ అయ్యానో వాళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా ఆ అమౌంట్ని నేను పే చేయడానికి, కనీసం షాప్ రెంట్ పే చేయడానికి కూడా చాలా కష్టం అయిపోయింది. ఆ సిచ్యువేషన్లో నేను మళ్ళీ చాలా అంటే చాలా అప్పులు చేసుకున్నాను. ఇదంతా నిజంగా చెప్పాలంటే the worst అనే చెప్పాలి. ఆ తర్వాత షాప్ సేల్కి పెట్టినా కూడా నేను ఫైవ్ ల్యాక్స్కి తీసుకున్న షాప్ని కనీసం టూ ల్యాక్స్కి కూడా ఎవ్వరూ అడగట్లేదన్నమాట. అంత ఇంకా డీలో పడిపోయాను. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఫైనల్లీ మార్చ్లో షాపు షాప్ని కూడా అలాగో ఇలాగో చేసి ఏప్రిల్లో షాప్ కూడా సేల్ చేసేసాను. ఇంకా ఏప్రిల్ మంత్కి వస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండడం వల్ల నా బర్త్డే ఏప్రిల్ అనమాట. నా బర్త్డేని కూడా నేను సెలబ్రేట్ చేసుకోలేదు. ఇంకా మార్చ్లో మా యానివర్సరీ, ఇంకా యానివర్సరీ కూడా సెలబ్రేట్ చేసుకోలేదు. లిటరలీ నరకంగా ఉన్నిందనమాట. మేము హస్బెండ్ అండ్ వైఫ్ కూడా హ్యాపీగా లేము. ఎప్పుడు గొడవలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేటివి రైజ్ అవుతాయి. అలానే మాకు కూడా గొడవలు ఇవన్నీ జరుగుతూ ఉండిందనమాట. ఇంకా లిటరలీ మేలో పూర్తిగా మేము అక్కడ ఉన్న షాపు అలానే హౌసు అంతా ఇచ్చేసేసి, అంటే అమ్మేసుకొని పోయినంత పోనీలే, వన్ అండ్ హాఫ్ ల్యాక్స్కి మేము షాప్ని సేల్ చేసేసాము. షాప్ అమ్మేసిన తర్వాత ఇంకా మేము యశ్వంత్పూర్కి షిఫ్ట్ అయిపోయామన్నమాట మేలో. ఇంకా యశ్వంత్పూర్కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత జాబ్ సర్చింగ్ చేశాను మే అంతా. నాకు ఎక్కడా మంచిగా సెట్ అవ్వలేదు జాబ్స్. ఇంకా అలానే జాబ్ వెతికి వెతికి ఇంకా మే అంతా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా జూన్లో జూన్ నుంచి కొంచెం మంచి టైం అనేది స్టార్ట్ అయిందేమో అనిపించింది. ఎందుకు అంటే నేను ఒక దగ్గర జాబ్కి వెళ్ళాను. నేను మా ముందు నేను వర్క్ చేస్తున్న ఆఫీస్లోనే జాబ్ అడిగాను అనమాట. అక్కడ వేకెన్సీ లేకపోయింది అప్పటికైతే. ఇంకా తర్వాత నేను ఒక టూ డేస్ అలానే వెయిట్ చేస్తూ ఉన్నాను. తర్వాత వేరే దగ్గర జాబ్ వచ్చింది, దొరికింది నాకు. మంచి శాలరీనే ఇస్తామన్నారు. ఓకే అని చెప్పేసి మా అన్నయ్యది పెళ్ళి ఉన్నింది. సో మా అన్నయ్య మ్యారేజ్కి వెళ్ళేసి ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు నాకు మా ఆఫీస్ నుంచే కాల్ వచ్చింది. యాక్చువల్లీ అది నాకు చాలా హ్యాపీ మూమెంట్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది మా ఆఫీస్లో ఉంటుందన్నమాట. మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు మా ఆఫీస్లో. అలానే మా సార్ కానీ మా మేడం కానీ చాలా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ట్రీట్ చేస్తారనమాట. సో దానివల్ల నాకు మా ఆఫీస్లోనే జాబ్ కావాలి అన్నట్టు అనుకున్నాను. అది మా సారే కాల్ చేసి వేకెన్సీ ఉంది వచ్చేసేయమ్మా జాబ్ చేసుకో అని చెప్పేసరికి ఇంకా చాలా హ్యాపీగా అయితే వచ్చేసాను. ఇంకా వచ్చాక తర్వాత మే, జూన్, జూలై ఇదంతా సరిపోతూ ఉన్నింది. ఇంకా మా అత్తయ్య కొంచెం ఫైనాన్షియల్గా చాలా సపోర్ట్ చేశారనమాట.
దాంతోపాటు జూలైలో ఒక లోన్ క్లియర్ చేసుకోవడము, త్రీ ల్యాక్స్ లోన్ క్లియర్ చేసుకోవడము, ఇలా అంతా చేసుకుంటూ వచ్చినాం. కొంచెం పర్లేదు, బాగానే ఉన్నింది. ఆగస్టు, ఇంకా ఆగస్ట్లో వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ బిల్డింగ్లో, అంటే మా అత్తయ్య వాళ్ళ ఓన్ హౌస్లో ఒక బిల్డింగ్లో మొత్తం ఒక హౌస్ అయితే ఖాళీ ఉన్నిందనమాట. మేము అప్పటికి బయట ఉండేవాళ్ళము. ఇంకా మా అత్తయ్య కూడా ఇన్ని ప్రాబ్లమ్స్లో బయట ఎందుకు ఉంటారు, ఇక్కడే ఉండి హ్యాపీగా మీ జాబ్ మీరు చేసుకోండి, మీకేం ఇబ్బంది అని చెప్పేసరికి మాకు కూడా అవును కదా, మాకు కూడా మా అత్తయ్య వాళ్ళతోనే ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆగస్ట్లో మళ్ళీ హౌస్ షిఫ్టింగ్ అయితే చేసుకొని మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆగస్ట్ కూడా అంతా అంతా సరిపోయింది. ఇంకా సెప్టెంబరు ప్రాబ్లం ఏం లేదు. ఇంకా అక్టోబర్లో వచ్చేసి అక్కడ కూడా లోన్స్ అవన్నీ ఉంటే మా అత్తయ్య హెల్ప్ వల్లనే అన్నీ క్లియర్ చేసుకున్నాము. నేను కూడా జాబ్ చేసుకుంటున్నా, మా హస్బెండ్ జాబ్ చేస్తున్నాడు, హ్యాపీగా హ్యాపీగా సరిపోయిందనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసి నవంబర్లో ఇదైతే నేను అసలు చెప్పుకోలేను అనమాట, చాలా ఎమోషనల్ అవుతున్నాను. Because నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాలో రిలేషన్ అని చెప్పాలో తెలియట్లేదు. Because మేము పుట్టినప్పటి నుంచి ఫ్రెండ్స్, పుట్టినప్పటి నుంచి ఫ్రెండ్స్, జతలోనే ఉన్నాము. అందరూ ఫ్రెండ్స్ ఎలా అంటే స్కూల్ లైఫ్లో కలుస్తారు, కాలేజ్ లైఫ్లో కలుస్తారు, తర్వాత వెళ్ళిపోతారు. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. మాకు మేము పుట్టినప్పటి నుంచి స్టిల్ తన లాస్ట్ బ్రీత్ వరకు మా ఫ్రెండ్షిప్ ఎక్కడ బ్రేక్ అవ్వలేదు. మేమైతే చాలా బాగుండేవాళ్ళము. కానీ తనైతే నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ చనిపోయిందనమాట. ఆ డేని నా లైఫ్లో అసలు మర్చిపోలేను. This is the biggest loss in my life in two thousand twenty five. అదైతే చాలా అంటే చాలా బాధ పెట్టింది. తను గుర్తుకొచ్చినప్పుడల్లా, గుర్తుకు రావడం ఏంటి అసలు ఎప్పుడు మర్చిపోలేను తన మూమెంట్స్ కానీ, తను నేను టైం స్పెండ్ చేసినది కానీ. చాలాసార్లు నా వ్లాగ్లో కూడా మీకు చూపించాను, ఇక్కడ ఫోటో కూడా వేస్తాను చూడండి. ఇంకా తనను కూడా కోల్పోయాను. ఇంకా ఇంతకు మించి పెద్ద లాస్ ఉంటుందని లైఫ్లో అనుకోలేను. ఎందుకంటే ట్వంటీ సిక్స్ ఇయర్ ఫ్రెండ్షిప్, మాకు రిలేషన్స్ అయినా కూడా మేము రిలేషన్ అనే దానికంటే ఫ్రెండ్షిప్ అనేది మేము ఎక్కువ నమ్మామన్నమాట. కానీ తను చనిపోవడం వల్ల అది నా లైఫ్లో పెద్ద లాస్ అని నేను ఫీల్ అవుతున్నాను. సో అందుకే చెప్పానన్నమాట, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది నా లైఫ్లో the worst year అనమాట. ఇలాంటి ఒక ఇయర్ నా లైఫ్లో ఇంకెప్పటికీ వద్దు. సో ఈ two thousand twenty six అయినా మా లైఫ్లో మంచిగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నాను. ఇంకా సారీ, ఈ వీడియో ఎవరికైనా ఏమైనా అనిపించింటే సారీ.
ఆ, ఇంకా ఇంతే వీడియో. వీడియోని అయితే ఎండ్ చేయాలనుకుంటున్నాను ఇక్కడికే. ఇంతవరకు వీడియోని ఎవరైతే స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూసారో వాళ్ళందరికీ thank you so much. Please like చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అయితే నాకు సపోర్ట్ చేయండి. ఆ, ఇంకా అందరికీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అన్నీ మంచిగా జరగాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching.